యువత చెడు అలవాట్లకి దూరంగా ఉండి క్రీడల్లో రాణిస్తూ పుస్తక పఠనం ద్వారా మేధా సంపత్తిని సంపాదించుకుని నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుని రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు. యువత విద్యతో పాటుగా క్రీడల్లో కూడా రాణించి గ్రామానికి మంచి పేరు తేవాలని తెలిపారు. మార్వాడి గంగారాజం అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన మంద మణెమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు మంద బాలరెడ్డి ఆధ్వర్యంలో మంద శ్రీనివాసరెడ్డి, మంద మల్లారెడ్డి నేతృత్వంలో గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ మూడు రోజుల పాటు గ్రామ యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. చివరి రోజైన ఫైనల్ మ్యాచ్కి ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండాపూర్ మాజీ సర్పంచ్లు, విద్యావంతులు, అలాగే బీజేపీ మండల అధ్యక్షులు సౌలా క్రాంతికుమార్ హాజరై ప్రథమ, ద్వితీయ స్థానంలో నిలిచిన క్రీడాకారులకు మందా బాలరెడ్డి ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమెంటోలతో పాటు ప్రైజ్ మనీని బహుమతులను ప్రదానం చేశారు. క్రీడలను ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఉపయోగపడతాయన్నారు. యువ యువత చెడు అలవాట్లకి దూరంగా ఉండి క్రీడల్లో రాణిస్తూ పుస్తక పఠనం ద్వారా మేధో సంపత్తిని సంపాదించుకుని నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుని రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవాలన్నారు. యువకులు వ్యసనాలకు దూరమై క్రీడల్లో మంచి నైపుణ్యాన్ని సాధించి గ్రామానికి మంచి పేరు తేవాలన్నారు. క్రీడా పోటీలు నిర్వహించిన బాలరెడ్డిని గ్రామస్తులు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సంయుక్త కార్యదర్శి మందా బాలరెడ్డి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు గంతరాజు, బీసీ జాతీయ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చిగురు వెంకన్న ముదిరాజ్, నేషనల్ బుద్ధ గ్రహీత బీటీఏ కార్యదర్శి మార్వాడి గంగరాజు, బీసీ జాతీయ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి పెద్దూరి శ్రవణ్ కుమార్, తాజా మాజీ సర్పంచ్ యారటి లక్ష్మీ అంజయ్య కర్ణాకర్, మాజీ సర్పంచ్ మామిండ్ల లక్ష్మణ్, గౌరీ సురేష్, మానుక మధు, కుంబాల రామ్రెడ్డి మెంబర్స్, గ్రామ యువకులు పాల్గొన్నారు.
వాస్తవం క్రీడలు అనేటువంటివి మానసిక ఉల్లాసానికి, శారీరక శారీరక దారుఢ్యానికి మనకు ఉపయోగపడతాయి. కాబట్టి క్రీడలు ఎంతైతే మనకు మన జీవితంలో భాగస్వాములు అంత మీరు ఆడి ఉత్సాహంగా ఉన్నారో తప్పకుండా జీవితంలో స్థిరపడాలంటే విద్య అంతకంటే మనకు చాలా ముఖ్యం. విద్యార్థులారా, ఎవరైతే మీరు డిగ్రీలో, ఇంటర్లో, టెన్త్లో మీరు చదువు ఆపారో అలాంటి వాళ్ళు ఈ ఆటలు ఆడుతూనే మళ్ళీ మీ యొక్క దృష్టి ఆ చదువు పైన పెట్టాలి. ఎందుకంటే మనము ఏ పని చేసినప్పటికీ కూడా మరి విద్య ద్వారా మనము ఈ సమాజంలో రాణించగలుగుతాం. అదేవిధంగా వినయంతో కూడుకున్నటువంటి విద్య ఉన్నప్పుడే ఒక మంచి క్రీడాకారుడు అవుతాడు, దాంతోపాటు మంచి శ్రోత, మంచి వక్త అవుతాడు. కాబట్టి చెప్పేటువంటి విషయాన్ని మన పెద్దలు వచ్చారు కాబట్టి అట్లాంటి వాళ్ళ యొక్క ఉపన్యాసాలు విన్నప్పుడు మనలో కూడా ఒక కొత్త ఉత్సాహము, ఒక ఆలోచన మనకు రేకెత్తాయి. కాబట్టి మరి ఈ క్రీడలే కాకుండా మీలో నాయకత్వ లక్షణాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి క్రీడల్లో గెలుపొందినటువంటి వారు, ఓటమైనటువంటి అందరూ సమానం ఇక్కడ. అంటే ఓటమి గెలుపు మనకు ఇవాళ సహజం కాబట్టి ఆ ఓడిపోయినటువంటి వారు ఎందుకు ఓటమి పాలయ్యామో దాన్ని నెమరు వేసుకొని మళ్ళీ ఒకసారి ఆటలో మనము అలాంటి తప్పు చేయకుండా ఉన్నప్పుడు తప్పకుండా మనము ఈ యొక్క విజయాన్ని అందుకుంటాం. కాబట్టి మరి.